హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఒక మంచి అప్డేట్తో అయితే మేము ముందుకు వచ్చేసాను. మరి సో లేట్ చేయకుండా వీడియోని అయితే స్కిప్ చేయకుండా, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే పూర్తిగా చూసేయండి. సో మరి ఈ వీడియో ఏంటంటే ఒక మంచి శుభవార్తతో అయితే మేము ముందుకు వచ్చేసాను. సో మరి ఎవరికి సంబంధించిన శుభవార్త అని తెలుసుకోవాలనుకుంటే పూర్తిగా అయితే చూసేయండి. So let's gets into the video. ఉపాధి ఉపాధి హామీ కార్మికులకైతే గవర్నమెంట్ నుంచి అయితే ఒక మంచి శుభవార్త అయితే అందించడం జరిగింది. సో మరి ఆ శుభవార్త ఏంటనేది, సో కార్మికులకైతే ఒక మూడు నాలుగు నెలల నుంచి వారు పని చేసిన పనికి తగ్గట్టు వారికి అమౌంట్ అయితే రావడం లేదు. సో దానికి సంబంధించి గవర్నమెంట్ అయితే శుభవార్త చెప్పడం జరిగింది. సో ఇన్ని నెలల నుంచి మాకు రావడం లేదు, వస్తలేదు అంటూ చాలామంది ఇబ్బందులు పడుతున్నారు, టెన్షన్ అవుతున్నారు. సో ఇలాంటి టెన్షన్ మీకు అవసరం లేదు. సో వస్తున్నాయి, ఇప్పుడు ప్రజెంట్ మనకి అదే పని నడుస్తుంది, పంపిణీ చేస్తున్నారు. సో ఎవరెవరి అకౌంట్లు అయితే ఉన్నాయో సో వారి ఖాతాల్లో మనకి డబ్బు అయితే వేయడం జరుగుతుంది. మరి ఇక్కడ వచ్చేసి ఉపాధి హామీ కార్మికులు అంటే ఎవరు అంటే, సో మనకి ఎండలో వర్క్ చేస్తారు. సో మట్టితో గుణపాలు తవ్వడం, గుంతలు తీయడం, సో ఇలాంటి వర్క్ అయితే హండ్రెడ్ డేస్ చేస్తారు. సో వీరే ఉపాధి హామీ కార్మికులు. సో మరి ఇలా చేయడం ద్వారా, ఈ వర్క్ చేయడం ద్వారా వాళ్ళకి ఎంత శాలరీ వస్తుంది అంటే టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ అలా పర్ డే అయితే వస్తుంది. సో వచ్చిన వెంటనే వారి ఖాతాలోకి అయితే వెంటనే వేసేస్తారు. సో మరి ఇప్పుడు ఎందుకు ఇలా లేట్ అవుతుంది, టూ త్రీ మంత్స్ నుంచి ఎందుకు ఇలా లేట్ అవుతుంది, మాకు రావా, మాకు ఇంతేనా, మేము వర్క్ చేసి కూడా వేస్టేనా అని చాలామంది బాధపడుతున్నారు. సో మీకు ఎలాంటి బాధ అవసరం లేదు. సో ఇప్పుడైతే క్రెడిట్ అవ్వబోతున్నాయి అవన్నీ. సో అవన్నీ ప్రభుత్వం అయితే నిధులు విడుదల చేసింది, అలాగే వారి వారి బ్యాంక్ అకౌంట్లలో కూడా జమ చేసింది. సో ఇదన్నమాట ఈరోజు మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ నేమ్ వచ్చేసి Ramya Pallikonda. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే ఈ వీడియోని ప్రతి ఒక్కరు షేర్ చేయండి. మన ఛానల్కి ఇలాగే టచ్లో ఉండండి. నేను పెట్టే మంచి మంచి అప్డేట్స్ అయితే మీకు వీడియో రూపంలో అయితే వస్తాయి. సో టచ్ అంటే ఏం లేదు, సబ్స్క్రైబ్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, అది ప్రెస్ చేసి పెట్టుకోండి, అంతే. Thank you.